మీరు మీ జీవితంలో కనుగొన్న అత్యధికమైనటువంటి విలువైనటువంటి సంగతి ఏమిటి? ఇది మన ముందున్నటువంటి ప్రశ్న. అయితే మానవ జీవితంలో ఉన్నటువంటి సమస్య ఏంటి అనే విషయాన్ని మనం ఆలోచన చేస్తున్నప్పుడు మానవుని యొక్క ప్రప్రథమైనటువంటి సమస్య పాపము. పాపము అనగా ఆజ్ఞను అతిక్రమించుట పాపము అని చెప్పి పరిశుద్ధ గ్రంథం మనకు బయలుపరుస్తుంది. అది మాత్రమే కాదు, సమస్త దుర్నీతి పాపము. అంటే నీతి కానిదంతా కూడా పాపమే. నీతి ఏమిటి? తండ్రి అయినటువంటి దేవుడు నీతిమంతుడు, ఆయన స్వభావం నీతి, ఆయన ఆజ్ఞలు నీతి, ఆయన వాక్యము నీతి. దానికి వ్యతిరేకంగా ఏదైతే ఉందో అదంతా కూడా దుర్నీతిగా ఎంచబడుతుంది. కాబట్టి సమస్త దుర్నీతి పాపము. మేలైనది చేయనెరిగి అలాగూ చేయకుండుట పాపము. దేవుడు మానవునికి మంచి చెడ్డల యొక్క జ్ఞానాన్ని అనుగ్రహించాడు. ఆ జ్ఞానాన్ని బట్టి ఏది చేయాలో ఏది చేయకూడదో మనకు ఉపదేశిస్తున్నాడు. ఏది చేయాలో మనకు తెలియబడినప్పుడు దాన్ని చేయనెరిగి ఉండి కూడా అలాగూ చేయకుండా ఉండడం పాపంగా ఎంచబడుతుందని చెప్పి లేఖనాలు మనకు తెలియజేస్తున్నాయి. అది మాత్రమే కాకుండా విశ్వాసమునకు మూలము కానిది పాపము అని చెప్పి పరిశుద్ధ గ్రంథం మనకు బయలుపరుస్తుంది. విశ్వాసానికి మూలం తండ్రి అయినటువంటి దేవుడు, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు, ఆయన యొక్క వాక్యము. అది మినహాయిస్తే లోకంలో మానవ చేత కల్పించబడినటువంటి సిద్ధాంతాలు కావచ్చు, ఆచార వ్యవహారాలు కావచ్చు, లేకపోతే ఏవైతే మానవుని యొక్క ఆలోచన పరిధుల నుండి వచ్చినాయో అవన్నీ కూడా మన విశ్వాసానికి మూలం కాదు. అలా మూలంగా ఎంచుకుంటే కనుక అవన్నీ కూడా పాపంగా ఎంచబడతాయి అని చెప్పి లేఖనాలు మనకు రివీల్ చేస్తున్నాయి. ఆ తదుపరి రెండో ప్రశ్న, పాపం వల్ల ఏం కలుగుతుంది, పాపం ద్వారా వచ్చే లాభం ఏంటి అని మనం ప్రశ్నించుకున్నప్పుడు బైబిల్ ఇస్తున్నటువంటి సమాధానం ఏంటంటే పాపం వల్ల కలుగు జీతము మరణము. మరణము అంటే భౌతిక సంబంధమైనటువంటి మరణం కాదు, కానీ ఆధ్యాత్మిక ఆత్మ సంబంధమైనటువంటి మరణము. అంటే పరిశుద్ధుడైనటువంటి దేవుని దగ్గర నుండి తన స్వరూపంలో తన పోలిక చొప్పున సృజించబడినటువంటి మానవులమైనటువంటి మనము దూరస్తులుగా చేయబడుట, ఆయన నుండి మనం దూరంగా చేయబడటం అనేటువంటిది మరణం కింద పరిగణించబడుతుంది. ఆయనకు మనం దూరం అవుతున్నాం. కారణం, మనం చేసినటువంటి పాపము ఆయనకి మనకి మధ్యగా అడ్డుగోడగా నిలబడుతుంది. ఈ యొక్క అంతరంగం ఎప్పుడైతే ఏర్పడుతుందో, ఈ అవరోధం ఎప్పుడైతే ఏర్పడుతుందో అది మనము ఆధ్యాత్మికంగా మరణించినటువంటి వారిలో వారిగా పరిగణింపబడడానికి అవకాశం ఉంది అనే విషయాన్ని మనం గుర్తించాల్సినటువంటి వారు మనం. ఆ తదుపరి మరి ఈ పాపం అనేటువంటి మరణం నుండి మనం రక్షించగలిగింది ఏమన్నా ఉందా లోకంలో అంటే, పాపము నుండి మనల్ని రక్షించేటటువంటిది కేవలము సువార్తలో ఉన్నటువంటి శక్తి.
కాబట్టి సువార్తను మనం వింటే ఆ సువార్తలో దేవుని యొక్క శక్తి ఉందన్నమాట. ఆ శక్తి మనల్ని రక్షిస్తుంది. సువార్త అంటే ఏంటి? మరలా మన ముందున్నటువంటి ప్రశ్న, సువార్త అంటే ఏంటి అంటే లేఖనం ప్రకారము క్రీస్తు ప్రభు చనిపోయి సమాధి చేయబడి లేఖనం ప్రకారం తిరిగి లేపబడ్డాడు. ఇది సువార్త. అంటే క్రీస్తు యొక్క మరణము, సమాధి, పునరుత్థానం. క్రీస్తు ఎందుకు మరణించాల్సి వచ్చింది? పాపులైనటువంటి మానవులందరినీ కూడా రక్షించడానికి ఆయన మరణించాల్సి వచ్చింది. ఆ తదుపరి ఆయన సమాధి చేయబడ్డాడు, ఆయన తిరిగి లేపబడ్డాడు. ఒకవేళ ఆయనే తిరిగి లేపబడకపోతే కనుక పాపం నుండి మనం విడిపింపబడడానికి అవకాశం లేదు. మనం ఒక నిరీక్షణ కలిగి ఆయన యందు విశ్వాసం ఉంచడానికి అవకాశం లేదు. కాబట్టి సువార్తలో దేవుని శక్తి ఉంది. ఆ దేవుని యొక్క శక్తి అనగా సువార్తే మనల్ని ఈ పాపం అనేటువంటి పాపం ద్వారా కలిగినటువంటి మరణం నుండి మనల్ని విడిపిస్తుంది అనేటువంటి విషయాన్ని మనం గుర్తించాల్సినటువంటి వారమైన. అదే క్రమంలో మనల్ని రక్షించడానికి క్రీస్తు ప్రభు చనిపోయాడు అనేటువంటి విషయాన్ని మనం గుర్తించాల్సినటువంటి వారమైన. మనం ఇంకనూ పాపులమై ఉండగా దేవుడు తన యొక్క కనికరం బట్టి తన కుమారుడైనటువంటి క్రీస్తును మన కొరకు బలిగా అర్పించాడు. మనం ఇంకా బలహీనమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయాడు అని చెప్పి లేఖనాలు మనకు మాట్లాడుతున్నాయి. కాబట్టి క్రీస్తు మన కొరకు చనిపోయాడు అనేటువంటి ఒక ఉన్నతమైనటువంటి విషయాన్ని మనం గుర్తించాల్సినటువంటి వారమైన, స్థిరంగా విశ్వసించాల్సినటువంటి వారమైన. మరి ఈ పాప విమోచన క్రయధనం ఏంటి? ఎవరన్నా చెల్లిస్తున్నారా అంటే పాపం యొక్క విమోచన క్రయధనం అనగా పాపము నుండి మనల్ని విడిపించడానికి బదులుగా ఇచ్చేటటువంటి ఒక క్రయధనం ఏంటది? క్రీస్తు యొక్క రక్తం. కాబట్టి క్రీస్తు యొక్క రక్తము మన పాపములకు క్రయధనంగా చెల్లించబడింది. అది చెల్లించబడకపోతే మనం విడుదల పొందుకోవడానికి అవకాశం లేదు. కాబట్టి ఇప్పుడు మనం చింతించాల్సినటువంటి అవసరత లేదు. మన పాపములకు విమోచన క్రయధనంగా క్రీస్తు యొక్క పరిశుద్ధమైన రక్తం చిందించబడింది. ఆయన రక్తం చిందించబడడం ద్వారా మనకు పాప క్షమాపణ అందుబాటులోకి వచ్చింది. కాబట్టి ఆ క్రయధనాన్ని ఆయన చెల్లించాడు. అయితే ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే క్రయధనంగా చెల్లించబడినటువంటి ఆ రక్తం దగ్గరికి మనం వెళ్ళాలి. ఆ రక్తం దగ్గరికి వెళ్ళాలి అంటే ఏ విధంగా సాధ్యము? ఒకటి ఏంటంటే ఈ లోకంలో సువార్త నీకు ప్రకటింపబడుతున్నప్పుడు, సువార్త అంటే క్రీస్తు యొక్క మరణము, సమాధి, పునరుత్థాన కార్యక్రమం గురించి నీకు ప్రకటింపబడుతున్నప్పుడు క్రీస్తునందు విశ్వాసం ఉంచడం ద్వారా ఆ రక్తము దరికి మనం చేర్చబడడానికి అవకాశం ఉంది. ఆ తదుపరి మనం పాపము నుండి విడుదల పొందుకుంటానికై పాపముల విషయంలో మారు మనసు పొంది మన యొక్క విశ్వాసమును క్రీస్తు నామమును బట్టి బహిరంగంగా ఒప్పుకొని ఆ తదుపరి క్రీస్తు నామంలోనికి బాప్తిసం పొందవలను. ఎప్పుడైతే క్రీస్తు యొక్క నామంలోనికి బాప్తిసం పొందుతామో ఆ తదుపరి మన యొక్క పాపములన్నీ క్షమించబడి మనం ఒక నూతన సృష్టిగా చేయబడతాము. నూతన వ్యక్తిగా దేవుని దృష్టిలో మరలా తిరిగి ఆ బాప్తిసం అనేటువంటి కార్యక్రమం ద్వారా పునర్జన్మ సంబంధమైనటువంటి స్నానం ద్వారా పరిశుద్ధపరచబడతాం. ఆ తదుపరి దేవునికి కుమారులుగా తీర్చబడి సంఘం అనేటువంటి దేవుని రాజ్యంలో సభ్యులుగాను, క్రీస్తు యొక్క శరీరం అనేటువంటి సంఘములో అవయములుగాను మనం పరిగణింపబడతాం. ఎంతో ఉన్నతమైనటువంటి ఆధిక్యత మనకు కలుగుతుంది. క్రీస్తు వారి ద్వారా దేవుడు ఏర్పాటు చేసిన ఆధ్యాత్మికమైనటువంటి ప్రతి ఆశీర్వాదంలోనూ కూడా మనం పాలుభాగస్తులం అవుతాం. కాబట్టి మొట్టమొదటిగా మనం అడిగినటువంటి ప్రశ్న, నీవు నీ జీవితంలో కనుగొన్నటువంటి అత్యధికమైనటువంటి విలువైనటువంటి సంగతి ఏమిటి అంటే మనము మన జీవితంలో క్రీస్తుని రక్షకునిగా కనుగొనుటయే జీవితంలో అత్యధికమైనటువంటి విలువైనటువంటి సంగతి అని మనం గుర్తించగలిగితే ఆ తదుపరి ఈ జీవితంలో ధన్యులుగా పరిగణింపబడతాం, దేవుని చేత ఆశీర్వదించబడడానికి అవకాశం ఉంది. కాబట్టి నేడే క్రీస్తుని రక్షకుడిగా అంగీకరించి ఆయన యొక్క నామంలో రక్షించబడడానికి ప్రయత్నం చేయి. ఆమేన్.